V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
cancer ఉన్నవాళ్ళు సెక్షువల్లీ యాక్టివ్‌గా ఉండొచ్చు. అయితే cancer ఉండే వాళ్ళకి ఇది ఎటువంటి రకమైన క్యాన్సరు? అంటే ఇన్ఫెక్టివ్ క్యాన్సరా? లేకపోతే మామూలుగా వచ్చిందా? ఇన్ఫెక్షన్స్ అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ హెపటైటిస్ ఉండేవాళ్ళు గాని, అండ్ ఇటువంటి వాళ్ళు ఏంటంటే మామూలుగా అంటువ్యాధి ఎవరికైతే ప్రబలుతుందో అటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. బట్ అదర్‌వైజ్ cancer రకరకాల క్యాన్సర్‌కి ట్రీట్మెంట్‌లో ఉంటారు. cancer ట్రీట్మెంట్‌లో ఉన్నప్పుడు వాళ్ళ ఓపికను బట్టి వాళ్ళకి అదే ఈ వెదర్ సెక్షువల్ యాక్టివిటీ చేయగలుగుతారా లేదా అనేటువంటి ఓపికను బట్టి వాళ్ళు చేసుకోవచ్చు. దానికేం అబ్జెక్షన్ లేదు. కానీ ఈ కొన్నిసార్లు ఏమవుతుందంటే cancer treatment తీసుకునేటప్పుడు వాళ్ళ బాడీలో ఇమ్యూనిటీ పవర్ లాంటిది తక్కువ అవటం జరుగుతుంటుంది. డ్యూరింగ్ ట్రీట్మెంట్ ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉన్నప్పుడు మనం ఏం చేస్తామంటే ఇన్ఫెక్షన్స్ నుంచి దూరంగా ఉండాలని చెప్తాం. అలాంటప్పుడు ఎవరైనా ఇంకొక మనిషితోటి ఇంటిమేట్ కాంటాక్ట్ అంటే సంబంధం పెట్టుకున్నప్పుడు వారికి ఏమన్నా ఉన్న ఇన్ఫెక్షన్స్ వీళ్ళకి సంక్రమించవచ్చు. అలాగే ప్లేట్లెట్ కౌంట్ లాంటివి తక్కువ ఉన్నప్పుడు సెక్షువల్ యాక్టివిటీ కొంచెం విగరస్గా చేసినప్పుడు బ్లీడింగ్ అనేది కొంచెం ఎక్కువ అవ్వచ్చు. ఇలాంటప్పుడు అవాయిడ్ చేయాలి. కానీ అదర్వైజ్ cancer ఉంది కాబట్టి వాళ్ళతో సెక్షువల్ యాక్టివిటీ దూరంగా ఉండాలి అనేటువంటిది ఏం లేదు. దీన్ని కామన్గా పేషెంట్స్ శ్రీపత్యం అని చెప్తుంటారు. సో ఆ శ్రీపత్యం అనేటువంటిది ఏమి ఉండదు. And especially and cancer treatment అయిపోయిన తర్వాత ఫాలోఅప్లో ఉండేటప్పుడు మామూలుగా వైవాహిక జీవితం ఎట్లా మామూలుగా గడుపుతారో అలాగే గడుపుతూ ఉండొచ్చు. అండ్ సర్విక్స్ క్యాన్సరు ఇటువంటివి క్యాన్సర్స్ అంటే ఆ మానం ఆ ఏరియాలోనే cancer వచ్చిన వాళ్ళకి ఏంటంటే రేడియేషన్ ఇవ్వడం ద్వారా అండ్ ఆపరేషన్ చేయడం ద్వారా ఏమవుతుందంటే ఆ సర్విక్స్ కెపాసిటీ అనేటువంటిది తగ్గిపోతుంటుంది. సో అది మీరు ఏంటంటే మీరు వెళ్ళినప్పుడు డాక్టర్ తోటి ఓపెన్గా డిస్కస్ చేయగలిగితే ఒకవేళ అది రంధ్రం అనేటువంటిది చిన్నగా అవ్వడం జరిగితే దానికి ప్రొసీజర్స్ ఉంటాయి, డైలిటేషన్ అనేటువంటివి. ఇవి కొంచెం అడ్వైస్ తీసుకోవచ్చు అండ్ నార్మల్ యాక్టివిటీ లీడ్ చేయవచ్చు. కాకపోతే ఒక కాషన్ ఏంటి అంటే cancer సోకిన పేషెంట్స్ ఒకవేళ వీరు చిన్న వయసులో ఉండి ఫ్యామిలీ ఇంకా కంప్లీట్ అవ్వలేదు, మనం ఫ్యూచర్లో పిల్లలు కావాలి లేదా ఫ్యామిలీ కావాలి అనుకున్న వాళ్ళు ఏంటంటే cancer treatment స్టార్ట్ చేసే కంటే ముందే దాన్ని ప్లాన్ చేసుకోవాల్సి వస్తుంది. cancer డయాగ్నోజ్ అయిన తర్వాత ఒకవేళ ట్రీట్మెంట్ ఎమర్జెన్సీ లేకపోతే మేము సామాన్యంగా ఏం చేస్తామంటే మగవారికి అయితే వీర్యకణాలు తీసి దాన్ని స్పర్మ్ బ్యాంకింగ్ అని చేయడం, అది ఒకటి పద్ధతి. ఆడవాళ్ళల్లో అయితే ఊసైట్ ప్రిజర్వేషన్ అని ఇటువంటివి కొన్ని చేస్తుంటారు. సో ఇవన్నీ ఏంటంటే మనం cancer treatment స్టార్ట్ చేసే కంటే ముందే దాని గురించి ప్లాన్ చేసుకొని చేయాల్సి వస్తుంది. ఎందుకంటే కొన్ని cancer ట్రీట్మెంట్స్ ఇచ్చిన తర్వాత పర్మనెంట్‌గా ఇన్ఫర్టిలిటీ అనేది వస్తుంది. వాళ్ళు ఫ్యూచర్‌లో పిల్లలు వాళ్ళకి కలగకపోవచ్చు. అంటే సెక్షువల్ యాక్టివిటీలో ఏం ప్రాబ్లమ్ ఉండదు. బట్ సంతానం అనేటువంటిది కలగకుండా పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ ఏజ్ గ్రూప్‌లో ఉన్న వాళ్ళు, ఫ్యామిలీ కంప్లీట్ చేయని వాళ్ళు ముందుగా ప్లాన్ చేసుకొని దీన్ని అడ్వైస్ తీసుకోవడం మంచిది.